ఓ ప్రదక్షిణాలు చేసేద్దాం, ఓ ఊపేద్దాం, కొబ్బరికాయలు కొట్టేద్దాం, అది కాదండి సమస్య. భక్తి ఉందా అప్పుడు దేవుడు కనపడతాడు, మన కష్టాలన్నీ తీరుస్తాడు, మన కోరికలన్నీ తీరుస్తాడు, పిచ్చి కోరికలు కూడా తీరుస్తాడు. కథ పిచ్చెక్కిపోతాం అంతే, అది పిచ్చి కోరిక కదా, తీరుస్తాడు. నీ కర్మరా అబ్బాయి అంటాడు. కోరిన వాడికి ఇవ్వడం నా పని, నువ్వు కోరుకున్నావు నీ కర్మ అనుభవించు. అంచేత కోరే ముందు చూసుకోవాలి, మంచి కోరిక పిచ్చి కోరిక. దేవుడు తీర్చని కోరిక లేదు, దేవుడు తీర్చని కష్టం లేదు. కానీ ప్రార్థించే విధానం ఇది, ఒళ్ళు పులకించిపోవాలి. ఇంకెక్కడ ఎవరు పక్కన ఎవరున్నారు, ఫోటో తీశారా, దండం పెట్టారా, పట్టించుకున్నారా, ఇవన్నీ ఉండకూడదండి అసలు. అందుకే గుళ్ళోకి పెడితే ఏకాంతంగానే వెళ్ళాలి. వస్తే భార్య, ఇంకెవరు రావక్కర్లేదు. భార్య పెడితే భర్త, అది కూడా కొన్ని సందర్భాల్లో ఒక్కరు కూడా వెళ్ళొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. మొత్తం పటాలమంతా వేసుకుని వెళ్ళాం. పూజారి గారి ముందు నుంచి మా వాడి పేరు చెప్పండి, మా మేనల్లుడి పేరు చెప్పండి, మా తోడళ్ళు పేరు చెప్పండి, మా వేలు విడిచిన మేనమామ తోడేలుడు తమ్ముడికి ట్యూషన్ చెప్పిన మాస్టర్ కొడుకు పేరు చెప్పండి. చచ్చిపోతాడు పూజారి పేర్లు అని చెప్పలేక. ఇంతమంది పేర్లు ఎందుకంటే దేవుడి దగ్గర భజన. అసలు మీరు ఎవరు వచ్చారో వాళ్ళకి తెలియదండి, ఆయన తెలీదా? ఇదంతా అహంకారం. మనకి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ పేరు కూడా చెప్పాలి. మన బిడ్డలు అందరి పేర్లు చెప్తాం, ఆడపడుచు కొడుకు పేరు చెప్పం, కుదరదు. మనకి ఎందుకు చెప్తాం ఇక్కడ? అక్క కొడుకు పేరు చెప్తాం, ఆడపడుచు కొడుకు పేరు చెప్పం. ఈ భావనే పోవాలి. దైవభక్తి అంటే ఆడపడుచు అక్క తేడా ఉండకూడదు. నీకు అక్క అయితే అక్క, ఆడపడుచు ఎవరమ్మా? మీ ఆయనకి అక్క, ఇద్దరు అక్కలే. ఈ భావన ఉంటే దైవభక్తి అదే. ముందు ఈ భావన లేకుండా దైవభక్తి వల్ల ఉపయోగం ఏముందండి? చిన్ని నా బొజ్జకు శ్రీరామ రక్ష, నేను నా కుటుంబం బాగుండాలి, మిగిలిన వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదంటే, మన ఊళ్ళోనే మన బంధువుల్లోనే మన మిత్రుల్లోనే కష్టాలు వస్తుంటే మనకెందుకు అని మనం వదిలేస్తామే. దీనికి దానికి తేడా ఏమీ లేదండి. నేను అందుకే చెబుతూ ఉంటాను, ఇంట్లో తగాదాలకిను పార్లమెంట్లో తగాదాలకి తేడా ఏం లేదని. ఎక్కడైనా ఆధిపత్య పోరాటమే. దానికి మందు వేయవలసింది మన మనస్సులోనే. ఈ దుర్మార్గపు ఆలోచనలన్నీ, ఈ పెత్తనాలన్నీ, ఈ ఆధిపత్యాలన్నీ, ఈ అహంకారాలన్నీ మన మనస్సులోంచి వస్తున్నాయి. డబ్బు ఉంటే సరిపోదు మనిషికి, ముందు డబ్బు లేకపోతే డబ్బు కావాలంటాడు, డబ్బు వచ్చాక కీర్తి కావాలంటాడు, ప్రచారం కావాలి. ప్రతిదీ ప్రచారం కోసమే. మనం చేసిన పని ఏదో 1,00,000 మందికి తెలియాలి. తెలియకుండా చేయలేమా, గుప్తంగా చేయలేమా అని నాకు అర్థం. 1,00,000 మందికి తెలియాలి, అవసరమా? పైగా ఏం చెబుతారంటే కబుర్లు నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. అందరికీ తెలిస్తే వారు కూడా ప్రేరణ పొంది, ఏం లేదు నీ స్వార్థం అని చెప్పు, ఎందుకు వచ్చిన గొడవ, వారు ప్రేరణ పొందుతారో లేదో నీకెందుకు, నువ్వు చేసేదేదో చేయకుండా. ఇదో పెద్ద మాట ఇక్కడ. వాడు కూడా ప్రేరణ పొంది చేస్తారు, అవసరం లేదని. నువ్వే ప్రేరణ పొందావు అదే వాళ్ళు పొందుతారు. నువ్వు చేసిందని అందరికీ చెప్పక్కర్లేదు. ఇక్కడ ఒక సేవ చేశాం, ఒక త్యాగం చేశాం, ఒక దానం చేశాం, దాన్ని ప్రకటించాల్సిన అవసరం లేదు, ఫోటో తీయాల్సిన అవసరం లేదు, యూట్యూబ్లో పెట్టాల్సిన అవసరం లేదు. అదేం వేదం కాదు, శాస్త్రం కాదు, పురాణం కాదు. ఒక చిన్న దాన కార్యక్రమం, దానికి ఎందుకు ఫోటోలు, దానికి ఎందుకు ప్రచారం?
ఇక్కడే మన మనస్సు అంతా తెలిసిపోతూ ఉంటుంది. అందుకే భగవంతుడు మనల్ని కాపాడు. వాడి కోసం వాడు చేసుకుంటున్నాడు, నన్ను ఫోటో తీసేది కూడా వాడి కోసమే, నాకెందుకు వచ్చింది అని వదిలేస్తాడు ఆ విషయం. సురగంగలో మేము శిరస్సు వంప, గంగానది లాంటి పవిత్ర నదిలో, అందులో ఈశ్వరుడు శిరస్సు మీద ఉండే గంగలో మనం స్నానం చేయాలి, ఆ నీళ్లు మన మీద పడాలి అంటే మనస్సు స్వచ్ఛంగా ఉండాలి. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడు? కొలువగా కొలువగా కొలువు నీవేమయ్య నందీశ్వరుల మౌసు నాట్యమాడ. ఆయన ఆస్థానంలో మనకి నందీశ్వరుడు పదవిస్తాడు.